కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చేంత వరకు ఎబివిపి గత ప్రభుత్వంలో నిలదీసిన విధంగానే ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తామని ఎబివిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంచర్ల రాంబాబు అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ఎబివిపి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వచ్చిన సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని విద్యార్థుల నిరుద్యోగులను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చాడని ఆయన పేర్కొన్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ వీళ్లు అమలు చేసి యాభై వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకుంటున్నారు. అధికారంలోకి వచ్చాక డిఎస్సి మాత్రమే ఇచ్చారని ఆయన అన్నారు. పాలమూరు విశ్వవిద్యాలయానికి వంద పోస్టులు శాంక్షన్ అయినా పట్టుమని పది మంది కూడా రెగ్యులర్ ప్యాకేజీ లేదన్నారు. సంవత్సర కాలం గడిచిన విశ్వవిద్యాలయంలో ఎందుకు పోస్టులను భర్తీ చేయడం లేదని విద్యార్థి లోకానికి సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలన్నారు. వచ్చే బడ్జెట్లో విశ్వవిద్యాలయాలకు నిధులు కేటాయించకపోతే ఎమ్మెల్యేలను, మంత్రులను అడ్డుకుంటామని, ఏపీపీ తడక్ ఏంటో చూపిస్తామని, అది ఈ పాలమూరు జిల్లా నుంచే మొదలు పెట్టబోతున్నామని ఆయన వెల్లడించారు.
గత అసెంబ్లీ ఎన్నికల ప్రచార సమయంలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడు పీసీసీ చీఫ్ హోదాలో అనేక హామీలు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరఫున అనేక డిక్లరేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా యూత్ డిక్లరేషను, మహిళా డిక్లరే డిక్లరేషన్, రైతు డిక్లరేషన్ లాంటి పేర్లతోని అరచేతిలో వైకుంఠం చూపించి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరంలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి విద్యార్థులను, నిరుద్యోగులను మభ్యపెట్టి ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏరు దాటిదాకా ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడమల్లన్న అన్న చందంగా విద్యార్థులను, నిరుద్యోగులను మోసం చేసి గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు వీళ్ళు ఇచ్చినట్టుగా పేర్లు పెట్టుకొని యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేసినామని చెప్పేసి గప్పాలు కొడుతున్నాడు ఈ రేవంత్ రెడ్డి. వీళ్ళు వచ్చిన తర్వాత ఒకే ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది, అది డిఎస్సి నోటిఫికేషన్. అది కూడా మెగా డిఎస్సి వేస్తాము, ముప్పై ముప్పై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సి వేస్తాము, విద్యార్థులు ఎవరైతే నిరుద్యోగులు అయితే ఎవరైతే ఏళ్ల గోలు ఎదురు చూస్తున్నారో వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పేసి పట్టుమని పదివేల నోటిఫికేషన్ కూడా వేయలేదు. దానిలో కూడా చాలా బ్యాక్లాగ్ పోస్టులు మిగిల్చడం జరిగింది. ఏ వర్గానికి న్యాయం చేసిందంటే వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలకు, వాళ్ళ యొక్క ఎంపీలకు, వాళ్ళు భూ కబ్జాలు చేసుకోవడానికి హైడ్రా పేరుతోని నానా హంగామా సృష్టించి ఇక్కడ ఉన్నటువంటి డబ్బును మహారాష్ట్ర ఎన్నికల్లో, హర్యానా ఎన్నికల్లో అక్కడ డబ్బులు పంపించి అక్కడ గెలిచే ప్రయత్నం చేయడం కోసము ఈ అధికారాన్ని రేవంత్ రెడ్డి ఉపయోగించుకున్న తప్పిస్తే నిరుద్యోగులకు కానీ విద్యార్థులకు కానీ న్యాయం చేసింది లేదు.
ఈ రేవంత్ రెడ్డి గారికి హనీమూన్ టైం అయిపోయింది, సంవత్సర కాలం గడిచింది. గత ప్రభుత్వాన్ని ఏ విధంగానైతే ఎబివిపి ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఎదిరించి నిలబడి మెడలు వంచి ఆ యొక్క ప్రభుత్వాన్ని ప్రజల తరఫున వాళ్ళని నిలదీసిందో, ఈ యొక్క ప్రభుత్వాన్ని కూడా రానున్న నాలుగు సంవత్సరాల కాలంలో నిలదీస్తాం, ఎక్కడికక్కడ అడ్డుకుంటాం, హామీలు నెరవేర్చే వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. విద్యారంగానికి గత ప్రభుత్వం నిధులు కేటాయించలేదు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను వరల్డ్ క్లాస్ యూనివర్సిటీగా మేము రూపొందిస్తాము, అదేవిధంగా పాఠశాలలను మోడల్ పాఠశాలగా వేస్తాము అని చెప్పేసి హామీలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఇప్పటి వరకు స్కూళ్ళల్లో ఉన్నటువంటి అన్ని ఖాళీలను నింపలేదు. యూనివర్సిటీలలో ప్రతి యూనివర్సిటీ కూడా డెబ్బై ఎనభై శాతం ఖాళీలతోని కునారిల్లుతున్నాయి బోధన సిబ్బంది కానీ బోధనేతర సిబ్బంది కానీ. అక్కడ చదువుకున్నటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు రీఎంబర్స్మెంట్ రాక, స్కాలర్షిప్లు రాక, ఎనిమిది వేల కోట్ల రూపాయలు విడుదల చేయక చదువుకున్నప్పుడు కూడా సర్టిఫికెట్ తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో కూడా ప్రైవేట్ యూనివర్సిటీల యూనివర్సిటీల మాదిరిగా ఫీజులు వసూలు చేస్తున్నారంటే యూనివర్సిటీ విద్య ఏ విధంగా అగమ్య గోచరంగా తయారైందో మనందరం కూడా విద్యార్థి సమాజం ఆలోచించుకోవాలి. ఇక్కడ ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జిల్లా నుండి కూడా ఒక విశ్వవిద్యాలయమే ఉన్నది. పాలమూరు విశ్వవిద్యాలయానికి వంద పోస్టులు శాంక్షన్ అయితే ఇప్పటి వరకు పట్టుమని పది మంది కూడా రెగ్యులర్ ఫ్యాకల్టీ లేరు. అక్కడ పాఠాలు పూర్తి కాకుండా పరీక్షలు రాసేటువంటి పరిస్థితి ఉందంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితి విశ్వవిద్యాలయాలు ఉన్నదో మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు ఇప్పటి వరకు యూనివర్సిటీలలో సంవత్సరం గడిచినప్పటికీ కూడా ఎందుకు పోస్టులు నువ్వు నింపుతావో సమాధానం చెప్పాలి ఈ విద్యార్థి సమాజానికి. నువ్వు కమిటీలు వేస్తున్నావు, వయోపరిమితి పెంపు కోసం వేసిన కమిటీ వారం రోజులలో నియామక నివేదిక ఇస్తుంది, వారం రోజులలో నువ్వు వయోపరిమితి పెంచుతావు. ఎందుకోసమని విశ్వవిద్యాలయాల్లో ఖాళీలను భర్తీ చేయడం కోసం నియమించిన కమిటీలు ఎందుకు పనిచేస్తలేవు? ఎందుకంటే వయోపరిమితి పెంచితే రిటైర్మెంట్ కావాల్సినటువంటి ఉద్యోగుల యొక్క బెనిఫిట్స్ ఏవైతుంటాయో అవి ప్రభుత్వం మీద భారం కావు. భారం కాకుండా ఉంచుకోవడం కోసమే వాళ్ళకి వయోపరిమితి పెంచడం తప్పిస్తే అనేక మంది పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఏజ్ అయిపోయినా కానీ అలాంటి ఉద్యోగాల కోసం డ్రీమ్స్ డ్రీమ్స్ పెట్టుకొని ఎదురు చూస్తున్నటువంటి అనేక మంది నిరుద్యోగుల్లో కళ్ళల్లో మట్టి కొట్టినవు నువ్వు ఇంతవరకు రిక్రూట్మెంట్ చేయలేదు. ఇక్కడ ఉన్నటువంటి పాలమూరు యూనివర్సిటీకి రాష్ట్రీయ ఉచ్చతర శిక్షా అభియాన్ రూసా నిధుల కింద కేంద్ర ప్రభుత్వం వంద కోట్లు కేటాయించింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం, రీసెర్చ్ కోసము డెబ్బై కోట్ల రూపాయలు భవనాలు నిర్మించుకోవడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేటాయిస్తే ముప్పై కోట్లు రీసెర్చ్ కోసం కేటాయించింది. వంద కోట్లు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తే నువ్వు ఈ ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించుకుంటూ, నువ్వు ఈ ఈ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటూ ఎన్ని కోట్లు కేటాయించినో ఈ పాలమూరు ప్రజలకు సమాధానం చెప్పాలి. లేకపోతే ఈ పాలమూరు ప్రజలే నిన్ను గల్లా బట్టి అడుగుతారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
Audio Jungle.